ఎవరన్నా నెత్తెంటికల మొక్కు మొక్కుతే దేవుడా నేను కోరింది జరిగితే గుండు కొట్టించుకుంటా అని మొక్కుతారు. ఇక లేదంటే 5 కత్తర్లో 3 కత్తర్లో మొక్కుతారు. కానీ గా కాకినాడ జిల్లాలో ఒక అన్న మొక్కిన మొక్కు చూస్తే ఇదొక్కడి మొక్కు సామే అని మూర్చపోతారు కావచ్చు. ఇక చూడుర్రా చిత్రమైన మొక్కేందో.
అగ చూసిర్రా గీ అన్న చెల్లించుకున్న అరగుండు మొక్కు బరాబర్ ఎంటిక తేడా లేకుండా తక్కెట్లేసి జోకినట్టే అటు సగం ఇటు సగం దువ్వి సరిగ్గా సెంటర్లో గొరిగిండి అన్న. ఓర్ని గిదే మొక్కు గిట్లా సగం గుండు మొక్కుడేంది అంటే మళ్ళా ఎంటికలు మొలిసేదాకా ఇట్లనే ఉంటాడా ఎట్లా అనుకునేరు. అట్లా కాదట. నిన్న ఐతారం నాడు అరగుండుని ఈ ముసలమ్మ తల్లికి సమర్పిస్తే ఇంకో సగం మొక్కు ఇవాళ సోమవారం నాడు ఏడుకొండల ఎంకన్న కాడ సమర్పిస్తాడట గీ అన్న. ఇంతకు ఏంది అరగుండు మొక్కు, ఎవలి పెద్దన్న అంటే కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం సైకిల్ పార్టీ గ్రామ కమిటీ మాజీ ప్రెసిడెంట్ అట. పేరు గుత్తుల మురళట. రాష్ట్రంలో కూటమి రావాలే, కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా పంతం నానాజీ సారు గెలవాలని ఇటు ఇంద్రపాలెం గ్రామదేవత ముసలమ్మ తల్లికేమో సగం గుండును, అటు ఏడుకొండల ఎంకన్నకు ఇంకో సగం గుండును మొక్కినట. అంతేనా మురళన్నా?
ఆ మొక్కు తీరింది కాబట్టి ఇంద్రపాలెం గ్రామం ముసలితల్లి అమ్మవారి ఆలయంలో మొక్కు చెల్లించుకున్నానండి. తిరుపతిలో మొక్కు స్వామివారి మొక్కు చెల్లించుకున్నాను.
ఇహ లెక్కెంబడి అన్న కోరిక తీరింది కాబట్టి ఈడ సగం గుండు కొట్టించి ఆడ సగం కొట్టిస్తాడట. వారేవా, దేవుని ప్రసాదాన్ని వంచినట్టు దేవుళ్ళకే సగం సగం గుండు వంచిచ్చిన నీ అరగుండు మొక్కు మంచిగుందే మురళన్న అని మెచ్చుకుంటుర్రట ఇది చూసిన ఇంద్రపాలెం పబ్లిక్ అంతా.